శేర్లింగంపల్లి డివిజన్లో గల నల్లగండ్ల వెజిటబుల్ మార్కెట్ వద్ద ఇందిరమ్మ క్యాంటీన్ను జోనల్ కమిషనర్ హేమంత్ బోడ్కరే ఐఏఎస్ గారితో కలిసి, డిప్యూటీ కమిషనర్ ప్రశాంతి గారితో కలిసి ప్రారంభించారు శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్. ప్రజలకు స్వయంగా అల్పాహారం వడ్డించి వారితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు కార్పొరేటర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పేదల అభ్యున్నతికి చేయూతనిస్తూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో హైదరాబాద్ నగరంలో ఉపాధి కోసం ఇతర పనుల నిమిత్తం వచ్చే వారి సౌకర్యార్థం ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం సమయంలో భోజనం చేయడానికి ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఫ్యాన్ కూడా వస్తుందంట సార్. ఇక్కడ ఫ్యాన్ కూడా వస్తుంది. ఇటు తెమ్మని, స్వీట్ తెమ్మని ఇటుకే. నల్లగండ్ల మార్కెట్లో మరి అందరికీ అందుబాటులోకి రావాలి. అందరు కూడా వచ్చిన రైతులు, మరి చిరు వ్యాపారస్తులు ఉండేటువంటి ఏరియాలో మరి వాళ్ళకు ఇందిరమ్మ క్యాంటీన్ ద్వారా టిఫిన్లు ఏర్పాటు చేసే కార్యక్రమం, 5 రూపాయలకే టిఫిన్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మన జోనల్ కమిషనర్ ఇక్కడ హేమంత్ గారు వచ్చేసి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు ఇక్కడ సునాయాసంగా వచ్చి వాళ్ళు ఈ టిఫిన్ అల్పాహార భోజనం చేయడానికే సదుపాయం కల్పించడం జరిగింది. దీన్ని మరి హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఈ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వీళ్ళు రైతులు వచ్చేసి ఇక్కడ కూరగాయలు తీసుకొని వస్తారు, వాళ్ళకు కూడా అందుబాటులోకి వచ్చింది. కాబట్టి వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ క్యాంటీన్ ఇచ్చినటువంటి మా కమిషనర్ గారికి, మేయర్ గారికి, మరి మా ఎమ్మెల్యే గారికి అందరికి కూడా ఈ మార్కెట్ తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున కృతజ్ఞతలు. Thank you.